హలో నమస్తే అండి. ఇప్పుడు గుడి బడి ప్రణవపీఠం తరపున పుష్పగిరికి వెళ్తున్నాము. యాభై మంది అందరు కలిసి బస్సులో ప్రయాణించి వాళ్ళే బస్సు కూడా అరేంజ్ చేస్తారండి. వెళ్ళి అక్కడ గుడిని శుభ్రపరిచి బాగా నీళ్ళతో కడిగి ముగ్గులు పెట్టి సామాన్ అంతా కడిగి దేవుడి సామాగ్రి మొత్తం. ఇదే అండి ప్రధాన ద్వారం లోపలికి వెళ్ళడానికి పుష్పగిరి వైద్యనాథ స్వామి టెంపుల్. ఇక్కడ వినాయకుడు నాగులు అండి. చాలా చాలా బాగుంటుందండి గుడి. వెళ్తూనే వెళ్తూనే విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకొని పక్కకు వెళ్తే శివుడు ఉంటాడు. స్ఫటికలింగం అండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వెళ్ళిన సభ్యులంతా కలిసి గ్రూప్ ఫోటో దిగడము. ఇక్కడ అమ్మవారండి స్వయంభూ. ఈమె శ్రీచక్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు స్థాపించారండి. ధ్వజస్తంభం చూడండి ఎంత బాగుందో. ఆలయం చాలా పెద్దదండి. రెండు శివలింగాలు ఉంటాయండి ఇక్కడ. రెండు గుళ్ళు ఉన్నాయి శివునికి. ఆ శివుని సామాగ్రి అంతా మహిళలు చూడు ఎంత ఆనందంగా తోమి దాన్ని శుభ్రపరుస్తున్నారు. అత్యుత్సాహంగా చేస్తున్నారు అందరు మహిళలు పని. మనం కూడా ఈ గ్రూప్లో జాయిన్ కావాలంటే కావచ్చండి. దీన్ని రెండవ కాశీ అని కూడా అంటారండి. ఈ పుష్పగిరిని చాలా ప్రసిద్ధి చెందిన గుడి అండి, ప్రాచీనమైన గుడి. కావాలంటే ఈ లింకు పంపిస్తాను, మీరు కూడా ఈ గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే నా నంబర్కైనా సంప్రదించవచ్చండి. గర్భగుడిలో అంత బాగా ఎక్కువసేపు ఉండి మనం చూడవచ్చు. స్వామి కార్యం స్వకార్యం రెండు నెరవేరుతాయి. మనం కూడా వెళ్ళి సే దేవుడి సేవ చేసుకొని తరిద్దామండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for your watching my video. చూడండి ఈ గుడి కూడా చాలా చాలా బాగుంటుంది. పక్కనే ఉన్న టెంపుల్ అండి, అద్భుతంగా ఉంటుంది అసలు. ఆలయాన్ని బాగా కసువు తోసి నీళ్ళతో కడిగి ముగ్గులు పెట్టి ఎంత బాగా సేవలో తరిస్తున్నారో చూడండి మహిళలు. ఎంత పుణ్యం ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొంటారు చెప్పండి. మన పిల్లలకి చాలా చాలా మంచి జరుగుతుందంటండి ఇలాంటి సేవలో మనం పాల్గొంటే. అద్భుతమైన టెంపుల్, తప్పకుండా చూడవలసిన టెంపుల్. ఒక వన్ అవరే అండి, ఆర్టీపీపీ నుంచి వన్ అవర్లో వెళ్తాం పుష్పగిరికి. ఎంతో ఎంతో అద్భుతమైన ఈ అవకాశం గురువు గారు అందరికీ కల్పించాలనే ఉద్దేశంతోనే గుడి బడి ప్రణవపీఠం అనే దాన్ని స్థాపించారు. మనం కూడా భాగస్వాములం అవుదాం అందరము.
ఎంత మంచి టెంపుల్కు తీసుకెళ్తున్నారో అసలు. ఇంకా కార్తీక మాసంలో ఎంత పుణ్యం చేసుకుంటే ఎంత మంచి అవకాశం వస్తుంది చెప్పండి. యాగంటికి కూడా తీసుకెళ్తారంట త్వరలో. మహానంది యాగంటి గుళ్ళను శుభ్రం చేయడానికి వీలైనంత మంది పాల్గొనాలని కోరుచున్నాను. మీకేమైనా లింకు కావాలంటే నేను పంపిస్తాను, నన్ను సంప్రదించండి. బయటికి వస్తూనే అంత ప్రాంగణమే అండి. అన్ని ఉపాలయాలు కూడా ఉంటాయి నాలుగైదు ఈ గుళ్ళో. అమ్మవారిని దర్శించుకొని ఇంకా మళ్ళీ బస్ ఎక్కి.